నమస్తే. నా కర్మే ఉభయ దర్శనాత్. ఇది సాంఖ్య దర్శనంలో ఒక సూత్రం. దీని అర్థం ఏంటంటే, వేదం లోపల కేవలము కర్మల గురించే లేదు. ఉభయ దర్శనాత్, ఉభయం ఏంటివి? స్వరూపం గురించి కూడా ఉంది, కర్మల గురించి ఉంది, స్వరూపం గురించి ఉంది. కేవలం కర్మల గురించే వేదము చెప్పలేదు. కర్మలు అంటే ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, ఇంత మాత్రమే లేదు వేదం లోపల. స్వరూపాల గురించి ఉంది. ఉభయ దర్శనాత్ అంటే రెండు విషయాలు ఉన్నాయి ముఖ్యంగా. కర్మల గురించి ఉంది, స్వరూపం గురించి ఉంది. కర్మలు అంటే మానవులు ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అనేది ఉంది. ఏది చేస్తే మంచి, దాని ద్వారా పుణ్యం లభిస్తుంది, సుఖం లభిస్తుంది. ఏది చేస్తే చెడు, దానివల్ల పాపం లభిస్తుంది, తద్వారా దుఃఖం లభిస్తుంది అని తెలియజేయడమే కాకుండా ప్రతిదాని స్వరూపం గురించి ఉంది. స్వరూపం అంటే నిర్మాణం గురించి ఉంది. ఇప్పుడు ఏది చేయాలో ఏది చేయకూడదో చెప్పడం కూడా ధర్మమే. ఏ పదార్థం యొక్క స్వరూపం ఏంటో చెప్పడం కూడా ధర్మమే. ఆ పదార్థం యొక్క ధర్మం. సూర్యుని యొక్క ధర్మం ఏంటిది? సూర్యుడు మండుతున్న అగ్నిగోళము, తన చుట్టూ తాను తిరుగుతాడు, స్వయం ప్రకాశకుడు. ఇవన్నీ సూర్యుని స్వరూపాన్ని తెలియజేస్తాయి. ఇదే సూర్యుని యొక్క ధర్మాలు. అంటే సూర్యుడు అంటే ఏంది, చంద్రుడు అంటే ఏంది అంటే ఈ ప్రకృతిలో ఉన్న పదార్థాలు యొక్క స్వరూపాన్ని, నిర్మాణాన్ని, ధర్మాన్ని, అంటే కర్మలను, అంటే స్వరూపం కానీ, నిర్మాణం కానీ, కర్మలు కానీ, స్వభావం కానీ ధర్మం కిందికి వస్తాయి. అంటే వేదము, వేదో అఖిల ధర్మమూలం, వేదం మొత్తం కూడా ధర్మాన్నే చెప్తుంది. ధర్మం అంటే కర్మల గురించి అయినా చెప్తుంది, స్వరూపం గురించి అయినా చెప్తుంది. అంటే మనము సుఖపడాలంటే ఈ రెండు విషయాలు తెలియాలి. స్వరూపం తెలియాలి, కర్మల గురించి తెలియాలి. ఈ జగత్తు లోపల మనకు జగత్తు పదార్థాలే కాకుండా ఆత్మ, పరమాత్మ ఉన్నాయి. వాటి స్వరూప జ్ఞానం కూడా మనకు ఉండాలి. ఆత్మస్వరూప జ్ఞానం ఏంటిది, పరమాత్మ స్వరూప జ్ఞానం ఏంటిది, ప్రకృతిలో ఉన్న పదార్థాల యొక్క స్వరూప జ్ఞానం ఏంటిదో తెలియాలి. అంటే ఇవి వాటి వాటి ధర్మాలు అవుతాయి. తర్వాత మనమేం చేయాలి, మనం ఏం కర్మ చేయాలి, ఏం కర్మలు చేయకూడదు అని చెప్పడం మన ధర్మం అవుతుంది, మానవ ధర్మం అవుతుంది. అందుకే వైశేషిక దర్శనం లోపల ధర్మాల గురించి చెప్పడం లోపల ఈ జడ పదార్థాల ధర్మాల గురించి కూడా చెప్పడం జరిగింది. అంటే ధర్మము అంటే మనకు మానవ ధర్మము, బ్రాహ్మణ ధర్మము, క్షత్రియ ధర్మము, వైశ్య ధర్మము, శూద్ర ధర్మము, ఇలా ఇవి మాత్రమే ధర్మాలు కాదు. ఇవి మాత్రమే తెలుసుకుంటే మనకు ముక్తి లభించదు. జ్ఞానాన్ముక్తి. జ్ఞానం అంటే జడ పదార్థాల యొక్క ధర్మాలు కూడా మనకు తెలియాలి. మనుషుల యొక్క ధర్మాలు తెలియాలి, జడ పదార్థం యొక్క ధర్మాలు తెలియాలి. అంటే వేదం మొత్తం కూడా ధర్మాల గురించి చెప్తుంది. అంటే స్వరూపం గురించి చెప్తుంది, కర్మల గురించి చెప్తుంది. ఈ రెండిటి అవగాహన మనం పూర్తిగా పొందితేనే మనము ముక్తిని పొందగలము. మనకు అంటే మనిషి ముక్తిని పొందే అర్హత సాధించాలంటే జ్ఞానము ఉండాలి, అంటే స్వరూప జ్ఞానం ఉండాలి, కర్మ ఉండాలి. కర్మ ద్వారా మన లోపల శుద్ధత ఏర్పడుతుంది. శుద్ధంగా ఉండాలి, మనసును శుద్ధంగా ఉంచుకోవాలి, జ్ఞానయుక్తంగా ఉంచుకోవాలి. శుద్ధంగా ఉన్న మనసే తత్వాలను సాక్షాత్కారం చేసుకోగలుగుతుంది. మనిషి కేవలం జ్ఞానం పొందడే కాదు, కేవలము శుద్ధిగా ఉండడం కాదు, శుద్ధిగా ఉండాలి అంటే కర్మల ద్వారా మనసు శుద్ధి అవుతుంది. మనః సత్యేన శుద్ధ్యతి, బుద్ధిర్జ్ఞానేన శుద్ధ్యతి, విద్య తపోభ్యాం భూతాత్మ. అంటే మనం కర్మలు చేయడం ద్వారా మనసు శుద్ధి అవుతుంది. తర్వాత శుద్ధి అయిన మనసు లోపల తత్వజ్ఞానం అనేది మనము సాక్షాత్కారం చేసుకోవాలి. అంటే జ్ఞానము ముఖ్యమే, మనసును పవిత్రంగా ఉంచుకోవడం ముఖ్యమే. మనసును పవిత్రంగా ఉంచుకోవడము, జ్ఞానాన్ని సంపాదించడము, ఇవి రెండు మానవుడి యొక్క లక్ష్యాలు కావాలి. మనం నిరంతరం ఏం చేయాలంటే మనసును శుద్ధి చేసుకునే ప్రయత్నం చేయాలి, జ్ఞానాన్ని పొందే ప్రయత్నం చేయాలి.
జ్ఞానాన్ని పొందుతూనే ఉండాలి, మనసును శుద్ధి చేసుకుంటూనే ఉండాలి. మనస్సు ఎంత శుద్ధిగా అయితే మనకు అంత జ్ఞానం లభిస్తుంది. ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉన్నాయి. జ్ఞానం ద్వారా శుద్ధి లభిస్తుంది, శుద్ధి ద్వారా జ్ఞానం లభిస్తుంది. అందుకే ఇప్పుడు వేదం లోపల జ్ఞానకాండ, కర్మకాండ, ఉపాసనకాండ, విజ్ఞానకాండ అని నాలుగు ఉన్నాయి. నాలుగు వేదాలకు నాలుగు కాండాలు ఉన్నాయి. ఈ నాలుగు కాండాలు ఏంటంటే ఫస్ట్ మనం జ్ఞానం తెలుసుకొని కర్మ ఉపాసన ద్వారా మనుషును మనస్సును శుద్ధి చేసుకొని విజ్ఞానాన్ని పొందాలి, అంటే సాక్షాత్కారాన్ని పొందాలి. కనుక మనము శుద్ధి కార్యక్రమం కోసం కూడా, అంటే మనసును శుద్ధి చేయడం కోసం కూడా జ్ఞానమే కావాలి. ఆ శుద్ధి అయిన మనసు లోపల తత్వాల దర్శనం చేసుకోవాలన్న జ్ఞానమే కావాలి. జ్ఞానము, శబ్ద జ్ఞానం జ్ఞానం అవుతుంది. ప్రయత్నం ద్వారా దాన్ని విజ్ఞానంగా మార్చుకోవాలి. అంటే శబ్ద జ్ఞానము ఆధారంగా మన మనసును శుద్ధి చేసుకొని తత్వాలను దర్శనం చేసుకోవాలి. నమస్తే.